Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. తెలంగాణ రాజకీయాల్లో కల్వకుంట్ల కుటుంబం ప్రభావం ఎంత ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్ర సాధన నుంచి ఇప్పటి వరకు తెలంగాణ అంటే KCR అన్నట్టు గుర్తింపు పొందారు. అయితే KCR రెండు పర్యాయాలు సీఎం అయ్యి తన మార్కు పాలనతో ఆకట్టుకున్నారు. కానీ అనూహ్యంగా గత ఎన్నికల్లో ఓటమి చవిచూశారు. అయితే KCR అధికారంలో ఉన్నప్పుడు KTR, కవిత రాష్ట్ర రాజకీయాలను శాసించేవారు. అధికారం పోయాక అసలు సమస్యలు బయటపడ్డాయి. KCR ఫామ్ హౌస్గా పరిమితమయ్యారు. అధికారం ఎలాగో పోయింది కాబట్టి పార్టీనైనా కాపాడుకోవాలని వారసత్వం తహతహలాడుతుంది. అందులో భాగంగానే KTR, కవిత మధ్య గొడవలు మొదలయ్యాయి. ఈ కోణంలోనే పార్టీని ఎవరు నడిపించాలి, ఆయన తర్వాత వారసత్వం ఎవరికి దక్కాలి అన్న చర్చ ఇప్పుడు తెలంగాణలో వేడెక్కుతుంది. ఈ చర్చలో ముఖ్యంగా KTR, కవిత పేర్లు ముందుకొస్తున్నాయి. KTR ఇప్పటికే వర్కింగ్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తూ పార్టీకి సంబంధించిన వారి రోజువారీ కార్యక్రమాలంటే పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యమైన నిర్ణయాలు ఆయన సంతకం లేకుండా జరగడం లేదు. మంత్రులు, ఎమ్మెల్యేలతో బలమైన సంబంధాలు కలిగి ఉండటం ఆయన స్థాయిని మరింత బలపరుస్తుంది. అందుకే సహజ వారసుడిగా KTR పేరు గట్టిగా వినిపిస్తుంది. మరోవైపు కవిత పరిస్థితి మాత్రం వేరుగా ఉంది. తెలంగాణ ఉద్యమం సమయంలో ఆమె బహిరంగంగా మాట్లాడిన తీరు, ప్రజల్లో కలిసిన తీరు అందరికీ గుర్తే. కానీ ఇప్పుడు పార్టీ నిర్ణయాల్లో తన పాత్ర తగ్గిందనే భావన ఆమెను కలవరపెడుతుంది. ముఖ్యంగా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి తనకు వస్తుందని ఆశించిన ఆ బాధ్యత కొప్పుల ఈశ్వర్కి ఇవ్వడం ఆమెను తీవ్ర నిరుత్సాహానికి గురిచేసింది. ఈ నేపథ్యంలో కవిత రాసిన లేఖ పెద్ద దుమారం రేపింది. ఆ లేఖలో KCR చుట్టూ ఉన్న కొందరు తప్పుడు సలహాలు ఇస్తున్నారని ఆమె ఆరోపించింది. తాను జైల్లో ఉన్న సమయంలో బీఆర్ఎస్, బీజేపీ విలీనం గురించి చర్చ జరిగిందని కూడా పేర్కొంది. ఈ వ్యాఖ్యలు నేరుగా KTR వైపు చూపుతున్నాయనే అభిప్రాయం స్పష్టంగా వ్యక్తమైంది. కవిత ఇలా బహిరంగంగా మాట్లాడడంతో కుటుంబ విభేదాలు బయటపడ్డాయి. రాఖీ పండుగ రోజున కూడా కవిత, KTR కలవకపోవడం ఈ అనుమానాలను మరింత బలం చేకూర్చింది. దీంతో తెలంగాణ రాజకీయాల్లో కల్వకుంట్ల కుటుంబంలో జరుగుతున్న శక్తి పోరు బహిరంగంగా రంగంలోకి వచ్చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తే అక్కడ వైఎస్ కుటుంబంలోని ఇలాంటి దృశ్యమే కనిపిస్తుంది. జగన్, షర్మిల మధ్య విభేదాలు మొదట ఆస్తుల సమస్యతో ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా Saraswati power and industries company షేర్లు తన అనుమతి లేకుండా షర్మిల, విజయమ్మ పేర్లకు బదిలయ్యాయని జగన్ ఆరోపించారు. ఈ విషయాన్ని సవాల్ చేస్తూ ఆయన నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్కి వెళ్లారు. చివరి ట్రిబ్యునల్లో ఆ షేర్ల మార్పిడి నిలిపివేసింది. ఆస్తుల సమస్యలతో మొదలైన తగాదాలు క్రమంగా రాజకీయాల్లోకి విస్తరించాయి. ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ షర్మిలకు ఎటువంటి బాధ్యత ఇవ్వలేదు. దీంతో షర్మిల తనదైన మార్గంలో ముందుకు సాగింది. రెండు వేల ఇరవై ఒకటిలో షర్మిల తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని ప్రారంభించింది. కానీ ఆ పార్టీ పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఆ తర్వాత దానిని కాంగ్రెస్లో విలీనం చేసింది. ప్రస్తుతం ఆమె ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టి అన్న జగన్కు నేరుగా రాజకీయ ప్రత్యర్థిగా మారింది. రాఖీ పండుగ రోజున కూడా షర్మిల, జగన్ కలవకపోవడం అన్నా చెల్లెల మధ్య ఉన్న విభేదాలను ప్రజల ముందుకు స్పష్టంగా తీసుకొచ్చింది. ఈ విభేదాలు కేవలం కుటుంబ సమస్యలను కాదు, వీటిలో పెద్ద రాజకీయ లెక్కలు దాగి ఉన్నాయని విశ్లేషకులు చెబుతున్నారు.
ఎవరు వారసత్వాన్ని స్వీకరించాలి, ఎవరు అధికారాన్ని నిలబెట్టుకోవాలి, ఎవరు భవిష్యత్తు తలపడాలన్న లెక్కలే ఈ పోరాటాలకు మూల కారణమని వారు చెప్తున్నారు. తెలంగాణలో KTR తన స్థానాన్ని సహజ వారసుడిగా బలపరుస్తున్నాడు. పార్టీ నిర్మాణం, నిర్ణయాలు, ఎమ్మెల్యేల మద్దతు ఇలా అన్నీ తన వైపే ఉన్నాయి. కవిత మాత్రం తన స్థానాన్ని కాపాడుకోవడానికి కష్టపడుతుంది. కానీ ఆమెపై ఉన్న కేసులు, పార్టీ లోపల మద్దతు తగ్గిపోవడం బలహీనతగా మారింది. ఆంధ్రప్రదేశ్లో జగన్ తన పార్టీని పూర్తిగా తన ఆధీనంలో ఉంచుకోవాలని చూస్తున్నాడు. షర్మిల మాత్రం కాంగ్రెస్ ద్వారా తనకంటూ కొత్త స్థానం సంపాదించుకోవాలని ప్రయత్నిస్తుంది. రెండు రాష్ట్రాల్లోనూ కుటుంబ బంధాలు బలహీనమవుతున్నాయి. రాజకీయ భవిష్యత్తు, వారసత్వ పోరాటం, ఆస్తుల సమస్యలు అన్నీ కలిసి అన్నా చెల్లెళ్లను వేరు చేస్తున్నాయి. తెలంగాణలో KTR కవిత మధ్య సమతుల్యం ఎలా వస్తుంది? అలాగే ఆంధ్రప్రదేశ్లో జగన్ షర్మిల మధ్య దూరం ఎంతవరకు పెరుగుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం రాబోయే రోజుల్లో మాత్రమే తెలుస్తుంది. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టం, ఈ విభేదాలు రెండు రాష్ట్రాల రాజకీయాలను మరింత వేడెక్కించబోతున్నాయి.
For more updates, please subscribe Dhootha Media.